Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఆత్మకూరులోని ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో ఉన్న బాల భవిత కేంద్రంలోని అసమానత చిన్నారులకు బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఈ వైద్యశాలలో ఆత్మకూరు పట్టణంలోని పద్దెనిమిదవ వార్డుకు చెందిన సాదియా అనే నాలుగేళ్ల చిన్నారికి కాలు రెండు కదలలేని పరిస్థితిలో బాలభవిత కేంద్రంలో చికిత్స కోసం వచ్చారు. హాస్పిటల్ నందు ఫిజియోథెరపీ చేసిన అనంతరం ప్రస్తుతం పాప నడుస్తోంది. పాప నడుస్తున్న విషయమై బాలభవిత కేంద్రం వైద్యులు డాక్టర్ కన్నెగంటి దినాకర్ తెలిపిన వివరాల ప్రకారం పట్టణంలోని పద్దెనిమిదవ వార్డుకు చెందిన సాదియా అనే నాలుగేళ్ల పాప నడిచే వీలు లేక కాళ్ళు రెండూ కూడా కదలని పరిస్థితిలో అంగన్వాడీ సెంటర్లో ఉండగా గమనించి తల్లిదండ్రుల సహకారంతో గత కొద్ది రోజులుగా ఇక్కడ అమ్మాయికి ఫిజియోథెరపీ చేపట్టారు. పాపని గమనించిన జిల్లా ప్రోగ్రామింగ్ ఆఫీసర్ డాక్టర్ ధనేకుల యశ్వంత్ సూచనలతో తిరుపతిలోని వైద్యశాలలో ఉచితంగా ఆపరేషన్ చేయించి అనంతరం తమ సిబ్బంది ప్రత్యేక శ్రద్ధతో ఫిజియోథెరపీ చేయించిన అనంతరం ప్రస్తుతం పాప నడుస్తూ ఉందని తెలిపారు. చికిత్స పొందుతూ పాప నడిచేందుకు పూర్తి సహకారం అందించిన డాక్టర్కి, వైద్య సిబ్బందికి ఈ సందర్భంగా పాప తండ్రి షరీఫ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కన్నెగంటి దినాకర్తో పాటు వైద్య సిబ్బంది హైమా మరియు సుజాత, వెంకటరమణ తదితరులు హాజరయ్యారు. నిరంతరం ఆత్మకూరులోని బాలభవిత కేంద్రాన్ని జిల్లా అధికారి డాక్టర్ ధనేకుల యశ్వంత్ పర్యవేక్షణ చేస్తూ తగిన సూచనలు అందిస్తున్నారు.
ప్రభుత్వ వైద్యశాలలో బాల భవిత కేంద్రంలో చిన్నపిల్లల డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈ పాప సాదియా అని చెప్పేసి ఈ పాపకు దాన్ని ఏమంటారంటే స్పాస్టిక్ పారాప్లీజియా, అంటే కాళ్ళు రెండు చచ్చుబడి స్టిఫ్గా ఉండేవన్నమాట. సో ముందు ఫిజియోథెరపీకి వచ్చింది పాప. సో ఫిజియోథెరపిస్టు, అర్లీ ఇంటర్వెన్షనిస్ట్ ఇద్దరు అది ఒక టీం వర్క్ లాగా చేసి ఆ తర్వాత పాపకు వెనుక నరం కొద్దిగా షార్ట్ అయి ఉంది, దాన్ని లెంగ్త్ చేయాలని చెప్పేసి అమర ఆర్థోపెడిక్ హాస్పిటల్ రేణిగుంటకు పంపించాం. పంపిస్తే వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మేము పంపిస్తే అన్ని ఫ్రీగా చేస్తారు.
అక్కడ చెప్పండి, ఎక్కడ పంపి
హాస్పిటల్ రేణిగుంట అక్కడికి పంపించి సర్జరీ చేయించాము. సర్జరీ అయిన తర్వాత మళ్ళీ ఫిజియోథెరపీ చేపి చేస్తున్నాం ఇక్కడ. So there is a good improvement in the baby. వాళ్ళ ఫాదర్ స్వయంగా చెప్తారండి.
పాప పాప నమ్మకం అయితే మాకు చాలా వరకు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆ నమ్మకం కలిగింది. సార్ గారు మా పాపకి ఈ విధంగా సహాయం చేసి సహకారం అందించినందుకు సార్ గారికి అలాగే వైద్య సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.